ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. మనకి జూన్ నెలకు సంబంధించి బట్టి శ్రీవారి దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే మార్చి నెల ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకి మనకి శ్రీవారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. మనకి అంగప్రదక్షిణ అంటే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆనంద నిలయం, బంగారు వాకులు అంటారు కదండి. మన సాధారణంగా శ్రీవారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటికి రావడం జరుగుతుంది కదండి. అక్కడి నుండి పడుకుని పొర్లు దండ పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. దీనికోసం అయితే మనం ముందుగా స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత మనకి రిపోర్టింగ్ టైం వచ్చేసి నైటు అంటే తెల్లవారుజామున ఒంటి గంటకైతే రిపోర్ట్ చేయాలి. ముందుగా మనం అందరూ కూడా స్వామివారి యొక్క ఆలయానికి అంటే ప్రధాన ఆలయ గోపురం ఏదైతే ఉందో దాని పక్కన మనకి శ్రీవారి యొక్క పుష్కరిణి కనిపిస్తుంది కదండి. శ్రీవారి యొక్క పుష్కరణలో మనం స్నానం చేసిన తర్వాత సేమ్ అదే తడి బట్టలతోటి మనం అంగప్రదక్షిణ చేయడానికి అయితే వెళ్ళాలండి. మీకు తెలియకపోయినా అక్కడ అడగండి, వాళ్ళు చెప్తారు. చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే అంగప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నప్పుడు రూమ్లోనే రెడీ అయిపోయి కొత్త బట్టలు వేసుకుని మనకి స్నానం అన్నది శ్రీవారి యొక్క పుష్కరణలో తలస్నానం ఆచరించి అదే తడి బట్టలతోటి మనం అంగప్రదక్షిణ చేయడానికి వెళ్ళాలండి. మనకి అంగప్రదక్షిణ అంటే మనకి ఆడవారిని సెపరేట్గా మగవారిని సెపరేట్గా అంగప్రదక్షిణ చేయించిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. అంగప్రదక్షిణ చేస్తున్నటువంటి సమయంలోనే స్వామివారి యొక్క ఆనంద నిలయంలో సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుందండి. సుప్రభాత సేవ అయితే తెల్లవారుజామున మూడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. సుప్రభాత సేవ చేసిన తర్వాత శ్రీవారి భక్తులందరికీ కూడా అంటే వాళ్ళ దర్శనం అయిపోయిన తర్వాత అంగప్రదక్షిణ చేసినటువంటి శ్రీవారి భక్తులు అంటే లోపల జరుగుతుంటే బయట ఆనంద నిలయం బయట శ్రీవారి భక్తులు అందరూ కూడా అంగప్రదక్షిణ చేస్తూ ఉంటారు. దాని తర్వాత ఆడవారిని శ్రీవారి యొక్క దర్శనానికి పంపించిన తర్వాత మగవారిని అయితే శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. ఈ అంగప్రదక్షిణ టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళకి దర్శనం అన్నది తెల్లవారుజామున ఐదు గంటల లోపే మనకి పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి టికెట్లు అండి. ఈ టికెట్లు పూర్తిగా మనకి ఉచితం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని రేపు జూన్ నెలకు సంబంధించి బట్టి అంగప్రదక్షిణ టికెట్లని ముందుగానే బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. పన్నెండు సంవత్సరాల లోపునటువంటి మీ పిల్లల్ని అయితే ఈ అంగప్రదక్షిణ టికెట్ ద్వారా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళని కూడా తీసుకువెళ్ళొచ్చని ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా మనకి అదే రోజున అంటే మార్చి ఇరవై రెండవ తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవారిని ట్రస్ట్ డాన్స్ కోటాలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అదేవిధంగా అకామిడేషన్ కూడా విడుదలవుతున్నాయండి. మనకి శ్రీవారిని ట్రస్ట్ అంటే మనకి శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. అంటే మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, టీటీడీ వారు అనేక ప్లేసుల్లో స్వామివారి యొక్క ఆలయాలు అయితే నిర్మాణం చేస్తూ ఉంటారు. ఈ ఆలయ నిర్మాణాలకు ఎవరైతే పదివేల రూపాయలు డొనేషన్ చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయలు విఐపి బ్రేక్ దర్శనం అన్నది ఈ శ్రీవారి భక్తులకైతే కేటాయించడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి వెయ్యి రూపాయలు విఐపి రూమ్ కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఈ శ్రీవారి యొక్క డోనర్స్ కోటాలో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. పదివేల రూపాయలు అంటే ఈచ్ పర్సన్ అండి. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లల్ని కూడా ఈ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీవాణి ట్రస్ట్ సభ్యులకి స్వామివారి దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఉంటుందని అడుగుతున్నారండి. మనకి శ్రీవాణి ట్రస్ట్కి ఎవరైతే పదివేల రూపాయలు డొనేషన్ చేశారో వీళ్ళకైతే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఆ రోజున అక్కడ స్వామివారి వద్ద ఉంచినటువంటి తీర్థ ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ విఐపి బ్రేక్ దర్శనం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్ని బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. ఇది ఎవరై ఎవరైనా డొనేషన్ చేయించండి. మనకి చిన్న పెద్ద పేదవాళ్ళు డబ్బున్న వాళ్ళంటూ ఎటువంటి తారతమ్యం లేదు. ఎవరైతే పదివేల రూపాయల శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేశారో వీళ్ళందరికీ కూడా మొదటి గడప దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుంది. మనం కూడా విఐపి కేటగిరీలో శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది ఆఫ్లైన్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకి తిరుమల కొండపైన జేయూ ఆఫీస్ ఉంటుంది కదండి, జేయూ ఆఫీస్కి దగ్గరలో మనకి గోకులం విశ్రాంతి భవనం ఉంటుందండి. అంటే గోకులం రెస్ట్ హౌస్ ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ మనకి వెళ్ళినట్లయితే మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో ఆఫ్లైన్లో కూడా మనకి సోమవారికి దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద ఈ శ్రీవాణి ట్రస్ట్కి అయితే పదివేల రూపాయలు మనకి డొనేషన్ చేస్తే ఐదు వందల రూపాయలు విఐపి బ్రేక్ దర్శనం, వెయ్యి రూపాయలు ఎకానమీ దర్శనం, అంటే టోటల్గా పదకొండు వేల ఐదు వందల రూపాయలు అవుతుందండి ఒక్క పర్సన్కి వచ్చేసి. కాబట్టి ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు ఉదాహరణకి ఇరవై రెండో తారీఖున శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళాలనుకోండి, అంటే ఆఫ్లైన్లో మీరు ఇరవై ఒకటో తారీఖున మీరు రిపోర్ట్ చేయాలండి. ఇరవై ఒకటో తారీఖున మీరు రిపోర్ట్ చేసిన తర్వాత మీరు ఇరవై రెండో తారీఖున, అంటే రిపోర్ట్ అంటే మనకి సాయంత్రం ఐదు లోపు ఎవరైతే రిపోర్ట్ చేస్తారో దాని తర్వాత ఇరవై రెండో తారీఖున వాళ్ళకైతే దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇరవై ఒకటో తారీఖున, అంటే ఇరవై రెండో తారీఖున దర్శనం ఉన్న వాళ్ళకి. అదేవిధంగా మరొక ప్లేస్లో కూడా శ్రీవాణి ట్రస్ట్ సభ్యులకి అయితే దర్శన టికెట్లు అయితే అందుబాటులో ఉన్నాయండి. తిరుపతి ఎయిర్పోర్ట్లో మనకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాకు సంబంధించి బట్టి ఒక కౌంటర్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ కౌంటర్లో మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించినట్లయితే మీకైతే పదివేల రూపాయలు అమౌంట్ అనేది కట్టించుకుని మీకైతే స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆన్లైన్లోనూ అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారిని మొదటి గడప వరకు కూడా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అదే రోజున మనకి మార్చి నెల ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి, ఇది కూడా జూనియర్ ఎలక్షన్ బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అండి. ఇక్కడ మనకి మధ్యాహ్నం విడుదలవుతున్నటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లో అంటే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి, అదేవిధంగా సీనియర్ సిటిజన్లు అంటే అరవై ఐదు సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉంటారో వీళ్ళకి, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారు అంటే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఉదాహరణకి హార్ట్ సర్జరీ చేయించుకున్న వాళ్ళు కానీ, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్న వాళ్ళు కానీ, అదేవిధంగా బ్రెయిన్ సర్జరీ చేయించుకున్న వాళ్ళు కానీ, అదేవిధంగా మోకాలు మార్పిడి చేయించుకున్న వాళ్ళు కానీ, క్యాన్సర్ కానీ, డయాలసిస్ కానీ ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా ఉచిత దర్శనం అన్నది శ్రీవారి భక్తులందరికీ కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి మీరు ముందుగానే ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవాలండి. ఇది టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరైతే ఈ ఉచిత దర్శనం అనేది బుక్ చేసుకోవచ్చండి. మనకి సీనియర్ సిటిజన్ అంటే అరవై సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా మీకు జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారైతే మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో పర్సంటేజ్ ఉన్నది అది అప్లోడ్ చేసి మీరు కూడా మీ కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు దర్శనం అన్నది మధ్యాహ్నం మూడు గంటలకైతే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఏ ఎప్పుడు విడుదల ఉన్నా కూడా మీరు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళండి. లేదంటే మీరు ఆఫ్లైన్లో వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలి అనుకుంటే ఇబ్బంది పడతారండి. ఎందుకంటే ఎప్పుడు కూడా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సీనియర్ సిటిజన్లు అంటే తోపులాట లేదా క్యూ లైన్లో ఉండడానికి కొంచెం ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ముందుగానే ఎప్పుడు వెళ్ళినా కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి మనకి జూన్ నెలకు సంబంధించిన శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు మార్చి నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది విడుదలవుతుందండి. ఇది కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం సిక్స్ మెంబర్స్ వరకు వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవచ్చు. ఒక ఒకరికి కలిపి మూడు వందల రూపాయలండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లలను కూడా ఈ సోమవారిక మూడు వందల రూపాయల దర్శన టికెట్కి అయితే ద్వారా మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అదే రోజున మనకి ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీవారి యొక్క అకామిడేషన్ అయితే విడుదలవుతుందండి తిరుపతిలోను, అదేవిధంగా తిరుమల కొండపైన. మనకి స్వామివారి దర్శన టికెట్లు జూన్ నెల సంవత్సరం బట్టి దర్శన టికెట్లు ఎవరైతే బుక్ చేసుకున్నారో అంటే ఆతిథ్య వాళ్ళు కానీ, అంగప్రేక్షణ కానీ, మూడు వందల రూపాయల దర్శన టికెట్ కానీ, సీనియర్ సిటిజన్ కోటా కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్ కోటా కానీ, మెడికల్ కేసుకి సంబంధించిన కోటాలు కానీ, ఏదో ఒక రకమైనటువంటి దర్శన టికెట్ ఆన్లైన్లో ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ కూడా జూన్ నెల సంవత్సరం బట్టి అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఆన్లైన్లో విడుదలవుతున్నటువంటి స్వామివారికి అకామిడేషన్ వచ్చేసి మనకి వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. ఒకవేళ కనుక కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల కనుక మీరు కనుక ఆన్లైన్లో అకామిడేషన్ కనుక బుక్ కాలేదనుకోండి, ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి టెన్షన్ కానీ పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి.
రైల్వే రిజర్వేషన్ కౌంటర్ దాటిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. దాని ఆపోజిట్ బిల్డింగ్ ఏఆర్పీ కౌంటర్. ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి, అంటే ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో మీరైతే తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ఏఆర్పీ కౌంటర్ దగ్గరికి వెళ్తే మీరు బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ ఏదైతే ఉందో ఆ ప్రింట్అవుట్ని మీరు అక్కడ చూపించినట్లయితే దాన్ని స్కాన్ చేసిన తర్వాత విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీకు అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి. అక్కడ మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అందరూ ఉంటుంది. వచ్చిన తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళి మీరు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వచ్చు. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి. అదే ఆఫ్లైన్లో మీకు కనుక రూమ్ తీసుకోవాలనుకుంటే నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. అక్కడ ఉదయం ఐదు గంటల నుంచి నైట్ పదకొండు గంటల వరకు కూడా రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంచుమించుగా ఎక్కువ శాతం మనకి తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మనకి ఉదయం పదకొండు గంటల లోపు అయితే రూమ్ అనేది చాలా ఈజీగా దొరుకుతుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి యాభై రూపాయల రూము, అదేవిధంగా వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ శాతం అయితే మనకి యాభై రూపాయల రూమ్ అన్నది శ్రీవారి భక్తులకు కేటాయించడం జరుగుతుందండి. ఒక ఫ్యామిలీ ఉండవచ్చండి యాభై రూపాయల రూమ్లోను. మనకి ఒక నలుగురు నుండి ఆరుగురు వరకు కూడా యాభై రూపాయల రూమ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనకి అటాచ్డ్ బాత్రూమ్, అదేవిధంగా హాట్ వాటర్ ఫెసిలిటీ, మనకి రెండు బెడ్లు, అదేవిధంగా రెండు చైర్లు, అదేవిధంగా బెడ్షీట్లు, అదేవిధంగా తలగళ్ళు, ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుందండి. మనకి యాభై రూపాయల రూమ్లో. మీకు యాభై రూపాయల రూమ్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు అయితే మీకు ఆధార్ కార్డు, అదేవిధంగా యాభై రూపాయల రూమ్ అనే కదండి, సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో ఎవరైతే రూమ్ తీసుకుంటున్నారో మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్తో అయితే ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు విత్ ఇన్ ఒక టూ అవర్స్ లోపు మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ వచ్చినటువంటి ప్లేస్కి మీరు అక్కడికి వెళ్ళినట్లయితే అంటే సబ్ ఎంక్వైరీ ఆఫీసర్ ఉంటాయండి. ఉదాహరణకి ఏఎన్సీ అని, జిఎన్సీ అని, హెచ్ఎన్సీ అని, ఎస్ఎన్సీ అని, ఇలాగా ఏఎన్సీ అని ఇటువంటి నేమ్స్ అన్నీ ఉంటాయండి. మీరు ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ ఉన్న ఉన్నటువంటి సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మీరు అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుందండి. అంటే ఉదాహరణకి యాభై రూపాయల రూమ్కి గాను మీరు ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రాగా డిపాజిట్ చేయాలి. అంటే రూమ్ అన్నది మనకి ఇరవై నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుంది. మీరు టోటల్గా కట్టేటువంటి అమౌంట్ వచ్చేసి మీకు ఐదు వందల యాభై రూపాయలు అండి. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత యాభై రూపాయలు కట్ చేసుకుని మిగిలినటువంటి ఐదు వందల రూపాయలు మీ యొక్క అకౌంట్కి అయితే రీఫండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరొక విషయం అండి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు టూ అవర్స్ లోపు ఎస్ఎంఎస్ అయితే వస్తుందని చెప్పాను కదండి. ఒకవేళ కనుక మీకు కనుక ఎస్ఎంఎస్ రా రాలేదనుకోండి, కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల మీరు ఎటువంటి కంగారు కానీ పడకుండా మనకి సిఆర్ఓ ఆఫీసు ఆపోజిట్లో ఏఆర్పీ కౌంటర్ దగ్గర మనకైతే స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి, ఎల్ఈడి స్క్రీన్స్. అక్కడ ఒకసారి మీ యొక్క నెంబర్ చెక్ చేసుకోండి. మీకు స్లిప్ ఇస్తారు కదా, ఆ స్లిప్ మీద ఉన్నటువంటి నెంబరు అక్కడ రన్ అవుతున్నటువంటి నెంబర్ని ఒకసారి టాలీ చేసుకోండి. ఒకవేళ నెంబర్ కనుక దాటిపోయింది అనుకోండి, అక్కడ ఉన్నటువంటి టీడీ సిబ్బందిని మీరు అప్రోచ్ అవ్వి మీకు ఈ విషయం చెప్పినట్లయితే వాళ్ళు మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ చెప్తారు. ఒకవేళ మీకు కనుక ఎస్ఎంఎస్ వస్తే మీరు నేరుగా ఆ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అమౌంట్ అయితే కట్టాలి. ఒకవేళ మీకు తిరుమల కొండపైన రూమ్ కూడా దొరకలేదనుకోండి, ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. మనకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు అందుబాటులో ఉన్నాయి. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో మనకి యాత్రి సదన్ ఉంటుందండి. కరెక్ట్గా యాభై మీటర్ల దూరంలో ఆ యాత్రి సదన్ దగ్గరికి వెళ్ళినట్లయితే మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత మనకి బాలాజీ బస్ స్టాండ్కి ఆపోజిట్ బిల్డింగ్ ఏదైతే ఉందో అదే పద్మనాభ నిలయం అండి. అక్కడ కూడా మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రామ్ బగీచా దగ్గర కూడా పిఎస్సి టూ, పిఎస్సి త్రీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. అక్కడ కూడా మనకి ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో మనకి మనం పడుకోవడానికి కానీ, విశ్రాంతి తీసుకోవడానికి కానీ, బాత్రూమ్లు కానీ, వాష్రూమ్లు కానీ, స్నానం చేయడానికి కానీ, రెడీ అవ్వడానికి కానీ, మన తలనీలాలు సమర్పించడానికి కానీ, అదేవిధంగా మనకి స్వామివారికి అన్నప్రసాదం కానీ సకల సదుపాయాలు కూడా మనకి ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో అందుబాటులో ఉంటాయండి. మీరు లాకర్ తీసుకుని మీ యొక్క లగేజ్ లాకర్లో పెట్టుకుని శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళొచ్చు. అదేవిధంగా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే మార్చి నెల ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి శ్రీనివాస దివ్యానుగ్రహ వామన్ టికెట్లు అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఈ వామన్ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి పదహారు వందల రూపాయలండి. శ్రీనివాస దివ్యానుగ్రహ వామన్ టికెట్లోనే మనకి మూడు వందల రూపాయల దర్శన టికెట్ కూడా యాడ్ అయి ఉంటుందండి. మనకి ఒక వామన్ టికెట్ మీద ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా తీసుకోవడానికి అవకాశం ఉండదు. బంధుమిత్రులు వెళ్ళొచ్చు, భార్యాభర్తలు వెళ్ళొచ్చు, ఎవరన్నా వెళ్ళొచ్చు. మనకి తిరుపతిలో మనకి అలిపిరి దగ్గరలో మనకి గో ప్రదక్షిణశాల దగ్గర ఈ వామం అయితే జరుగుతుందండి. ఈ వామం అన్నది ఉదయం తొమ్మిది గంటల నుంచి పంతొమ్మిది గంటల వరకు కూడా ఈ శ్రీనివాస దివ్యానుగ్రహ వామం అన్నది కంప్లీట్ అయిన తర్వాత మనకి మధ్యాహ్నం మూడు గంటలకైతే తిరుమల కొండపైన ఏటీసీ సర్కిల్ దగ్గరికి వెళ్ళినట్లయితే మనకి మూడు వందల రూపాయల దర్శన టికెట్ ద్వారా శ్రీవారిని అయితే మనం దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఒక నెల ముందుగా మనకి అప్డేట్ అయితే అవ్వడం జరుగుతుంది. రేపు ఏప్రిల్ నెలకు సంబంధించి బట్టి శ్రీనివాస దివ్య అనుగ్రహ వామన్ టికెట్ అన్నది అంటే ఇందులో మనకి వామన్ టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు, మూడు వందల రూపాయల దర్శన టికెట్లు రెండు కాబట్టి టోటల్గా మనకి పదహారు వందల రూపాయలు అవుతుందండి. కాబట్టి ఇందులో పన్నెండు సంవత్సరాల లోపునటువంటి మీ పిల్లలను కూడా తీసుకువెళ్ళచ్చు సామూహిక దర్శనానికి కానీ హోమానికి కానీ. దాని తర్వాత అనంతరం శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవచ్చు. ఇది మనకి ఆఫ్లైన్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఏ రోజుకి ఆ రోజు ఆఫ్లైన్లో తిరుపతి అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి గో ప్రదక్షిణశాల దగ్గరికి మీరు వెళ్ళినట్లయితే లిమిట్గా ఉంటాయి కాబట్టి అక్కడ ఏ రోజుకి ఆ రోజు స్వామివారి యొక్క శ్రీనివాస దివ్య అనుగ్రహం హోమం టికెట్ అనేది ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అందులోనే మనకు మూడు వందల రూపాయల దర్శన టికెట్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే ఒక నెల ముందుగానే విడుదలవుతున్నటువంటి స్వామివారి దర్శన టికెట్లో కానీ ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి మూడు వందల రూపాయల దర్శన టికెట్లో కానీ అది ఒకటే కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ యాత్రను ప్లాన్ చేసుకున్నారో మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. శ్రీవారిని కూడా దర్శించుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన bhakthi Margam WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఈశాయ ఈశాయ ఈశాయ.